ఒకరు 2 సార్లు గెలిచిన సీనియర్, మరొకరు రీసెంట్ గా ఎంట్రీ ఇచ్చిన జూనియర్. టీడీపీ టికెట్ కోసం ఇద్దరు ఢీ అంటే ఢీ అంటున్నారు. సీనియర్ స్పీడ్ మీదుంటే జూనియర్ సైలెంట్ గా ప్రయత్నాలు చేసేస్తున్నారు. చంద్రబాబు పల్నాడుకు వచ్చి వెళ్లిన సీటుపై సస్పెన్స్ కి తెరపడలేదు. అయితే అధినేతని కలిసినా మాట్లాడినా ఇంకా టికెట్ అయితే కన్ఫర్మేషన్ కాలేదు. అక్కడ టీడీపీ వ్యూహం వేరేలా ఉందా? అందుకే ప్రకటన ఆలస్యమవుతుందా?
కొత్త అభ్యర్థి వస్తారా? మాజీ ఎమ్మెల్యేకే ఇస్తారా? పెదకూరపాడుపై దాగుడు మూతలు. పెదకూరపాడుపై దాగుడు మూతలు. అధినేత వచ్చెళ్లారు, నేతలంతా ఆయన్ని కలిశారు. కానీ ఆ సీటు విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ లేదు. దీంతో కొమ్మాలపాట భాష్యమా టికెట్ ఎవరికిస్తారోనని తమ్ముళ్లు తెగ మదన పడిపోతున్నారు. పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు టికెట్ కోసం టీడీపీలో నువ్వా నేనా అన్నట్టుంది నేతల ఫైట్. గత 3 ఎన్నికల్లో పోటీ చేసి 2 సార్లు గెలిచారు కొమ్మాలపాటి శ్రీధర్. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన కొమ్మాలపాటి మరోసారి పెదకూరపాడు నుంచి పోటీకి సిద్ధమయ్యారు. 5 ఏళ్లుగా నియోజకవర్గంలోనే ఉంటూ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారాయన. అయితే వచ్చే ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యేని పక్కకు పెట్టి భాష్యం ప్రవీణ్కి టికెట్ ఇస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. దీంతో కొమ్మాలపాటి అలర్ట్ అయ్యారు. పెదకూరపాడు టీడీపీ టికెట్ శ్రీధర్కే ఇవ్వాలంటూ సమావేశాలు నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే మద్దతుదారులు. కొమ్మాలపాటి కూడా కొన్నాళ్లు మౌనంగా ఉండడంతో భాష్యం ప్రవీణ్ నియోజకవర్గానికి వస్తున్నారంటూ ప్రచారం జరిగింది. అయితే ఇప్పటిదాకా ప్రవీణ్ నియోజకవర్గంలో అడుగుపెట్టలేదు. అయితే పేరు ప్రకటించిన తర్వాత నియోజకవర్గానికి వస్తారని ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. గతంలోనూ చిలకలూరిపేటపై గురిపెట్టిన ప్రవీణ్ తన ట్రస్ట్ ద్వారా ఆ నియోజకవర్గంలో కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధమయ్యారు. అయితే తన సీటు విషయంలో ముందే జాగ్రత్త పడ్డారు అక్కడి మాజీ ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. దీంతో చిలకలూరిపేటపై ఆశలు వదిలేసుకున్నారు భాష్యం ప్రవీణ్. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ భాష్యం ప్రవీణ్ పేరు పెదకూరపాడులో వినిపిస్తోంది. ఆర్థికంగా బలంగా ఉన్న భాష్యం ప్రవీణ్కి నారా లోకేష్ అండదండలున్నాయి. దీంతో యువత కోటాలో తనకే టికెట్ వస్తుందని భాష్యం భావిస్తున్నారు. అయితే టీడీపీ మొదటి జాబితాలో పెదకూరపాడు అభ్యర్థిని ప్రకటించలేదు. దీంతో టికెట్ ఎవరికి వస్తుందో తెలియక పార్టీ శ్రేణులు గందరగోళంలో ఉన్నాయి. 2-3 రోజులుగా కొమ్మాలపాటి శ్రీధర్ టికెట్ తనకేనని సంకేతాలిస్తున్నారు. అనుచరులకు ఫోన్ చేసి అదే విషయం చెబుతున్నారట మాజీ ఎమ్మెల్యే. గురజాల నియోజకవర్గంలో రా కదలిరా సభ తర్వాత అధినేతను కలుసుకున్నారు కొమ్మాలపాటి. ఈ పరిణామం తర్వాత కొమ్మాలపాటికి టికెట్ అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు ఆయన మద్దతుదారులు. మరోవైపు భాష్యం ప్రవీణ్ కూడా తనకే టికెట్ అంటున్నారు. బహిరంగ సభలో ప్రవీణ్ కూడా అధినేతను కలిశారు. అయితే అధినేత అధికారికంగా ప్రకటించకపోవడం, బహిరంగ ప్రకటన చేయకపోవడంతో అభ్యర్థి ఎవరన్న దానిపై ఉన్న సస్పెన్స్ వీడలేదు. తొందరగా ప్రకటిస్తే బావుంటుందని తమ్ముళ్లు ఎదురు చూస్తుంటే మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ప్రచారంలో దూసుకుపోతున్నారు.